ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
వర్తమానం విందాం. ఈరోజు మెసేజ్ ఏంటండి చూద్దాం. దేవునికి మహిమ కలగాలంట. మహిమ ఎప్పుడు మనకు కాదు, దేవునికి కలగాల. ఎందుకంటే మహిమకి పాత్రుడు ఆయన, స్తుతికి పాత్రుడు ఆయన, స్తోత్రార్హుడు ఆయన, పూజింపదగినవాడు ఆయన. చూడండి, దేవుని ప్రజలు దేవుని తట్టు తిరిగినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు మనం అంటే మనము మనుషుల తట్టు చూసినా, లోకాన్ని చూసినా, ఎవరిని చూసినా మనకు విడుదల ఉండదు, దేవుని తట్టు చూస్తేనే. చూడండి, జెకర్యా గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి మనం చదువుకుంటే,
దర్యావేషు ఏలుబడియందు 2వ సంవత్సరము 8వ నెలలో యెహోవా వాక్కు ప్రవక్తయు ఇద్దోకు పుట్టిన బెకర్యా కుమారుడైన జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా,
చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. దేవుని ప్రజల విషయమే దేవుడు ఒక ప్రవక్తతో మాట్లాడుతున్నాడండి. అంటే చూడండి, ఆయనకి ఎప్పుడు కూడా దేవుడికి ఇష్టమైంది అంటే ఆయనకి మహిమ రావాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన తట్టు తిరగాల. చదువుకుందాం. సెలవిచ్చినదేమనగా,
ఏమనగా యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను.
చూడండి, దేవాతి దేవుడు మీ పితరుల మీద ఎందుకు కోపం వచ్చింది? ఎందుకు కోపం వచ్చిందట?
కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఇట్లను తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని చూడండి, దేవుని తట్టు తిరిగేవారు కావాల. మన జీవితంలో ఎవరి తట్టు తిరిగినా మనకి విడుదల లేదు. అది మంచే కానీ, చెడే కానీ, వ్యాధే కానీ, బాధే కానీ, పాపమే కానీ, ప్రజలు దేవుని తట్టు తిరగాలండి. దేవుని తట్టు తిరిగే అనుభవం కలిగిన వారికి విడుదల చూస్తారు. ఎందుకంటే మీ పితరులు అలాంటి పని చేయలే, వారికి నాకు చాలా కోపం పుట్టించారు. అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల మీ తట్టు తిరుగుదును.
నేను మీ తట్టు
దేవుని బిడ్డ, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఎప్పుడు దేవునికి మహిమ వస్తుంటే మనం దేవుని తట్టు తిరిగినప్పుడే. మనం దేవుని తట్టు తిరిగితే దేవుడు మన తట్టు తిరుగుతాడట. మనం ఎటో తిరుగుకుంటూ తిరుగుకుంటుంటే ఆయన మనం చూస్తుంటాడు. దీవారాత్రం ఆయన చేయి చాపి పిలుస్తూ ఉంటాడు. మన పితరులు అలా తప్పిపోయి తొలగిపోయినారట. కానీ దేవుని బిడ్డలుగా మనల్ని ఏమంటున్నాడంటే, మీరు ఎక్కడికి వెళ్ళకండి, దేవుని తట్టు తిరగండి. దేవుని తట్టు తిరిగితే ఆయన మన తట్టు తిరిగి మనల్ని నడిపించబోతున్నాడు అని చెప్తూ ఏమంటున్నాడో చదువుదాం.
మీరు మీ పితరుల వంటి వారై ఉండవద్దు.
ఉండవద్దు.
పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి.
మాని చూసారా, మీ పితరులు చేసిన పెద్ద తప్పు ఏంటంటే, అయ్యా అమ్మలారా, మీరు దుర్మార్గతను విడిచి నా తట్టు తిరగమని ప్రకటించిన వారు వినలేదట. వీళ్ళు వినకుండా ఏం చేశారు? వాళ్ళ దుర్మార్గతను విడిచిపెట్టలే, వాళ్ళు దేవుని తట్టు తిరగలే, అసలు అటు చూడలే. కానీ మనం ఎలా ఉండాలట? దేవుని తట్టు తిరిగేవారి. మన పితరులు ఉన్నట్టు ఉండొద్దట. మన ప్రియులు, మన ఆప్తులు, మన కుటుంబ సభ్యులు, మన ముందుగా వెళ్ళిన వారు, వారు ఏంటంటే ఏదో వెళ్ళిపోయారు. కొంతమంది చర్చికి వెళ్ళటం, రావటం, ప్రార్థన చేయడం, ఏదో లైవ్ చూస్తున్నట్టు చూడడం, ఇది కాదు. దేవుని తట్టు తిరిగే అనుభవం, దేవుని మీద ఆనుకునే అనుభవం, దేవుని చూసే అనుభవం ఎప్పుడైతే మనం పొందుకుంటామనట, దేవుడు మన తట్టు తేరి చూస్తాడట. అందుకే పేతురు యోహాను ఏమంటారండి? శృంగారమణి దేవాలయానికి వెళ్ళినప్పుడు మా తట్టు తేరి చూడు. అయితే మా తట్టు తేరి చూసేది మా దగ్గర వెండి లేదు, బంగారం లేదు, మా దగ్గర ఉన్నది నజరేయుడైన యేసుక్రీస్తు నామం. దేవుని బిడ్డ, నీకు విడుదల, దేవునికి మహిమ, అనేక మందికి ఆశీర్వాదకరంగా నీ జీవితం ఉంటుంది. ఎవరి తట్టు తిరిగితే దేవుని తట్టు. చూద్దాం నెక్స్ట్ వచ్చిన.
నా మాట ఆలకించకపోయిరి.
పోయిరి.
ఇదే యెహోవా వాక్కు. మీ పితరులు ఏమైరి? ప్రవక్తలు నిత్యం బ్రతుకుదురా? అయినను నా సేవకులైన ప్రవక్తలకు నేను సెలవిచ్చిన మాటలను కట్టడలను మీ పితరుల విషయంలో నెరవేరలేదా? నెరవేరగా వారు తిరిగి మన ప్రవర్తనను బట్టి క్రియలను బట్టి యెహోవా మనకు చేయదలిచిన ప్రకారముగా ఆయన అంతయు మనకు చేసి ఉన్నాడని చెప్పుకొనిరి.
చెప్పుకొనిరి.
మరియు దర్యావేషు ఏలుబడియందు 2వ సంవత్సరము సేబాటు అను 11వ నెల 24వ దినమున యెహోవా వాక్కు ప్రవక్తయు ఇద్దోకు పుట్టిన బెకర్యా కుమారుడునైన జెకర్యాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
దేవుడు చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు మనతో. దేవుడు తన ప్రజలతో మాట్లాడడానికి ఒక ప్రవక్తని సెలెక్ట్ చేసుకుంటున్నాడు. దేవుడు తన కార్యాన్ని, తన ప్రజను తన తట్టు తిప్పడానికి పూర్వీకులు ఎలా చేశారో, మన పితరులు ఎలా చేశారో, మన ప్రియులు ఎలా చేశారో, వాళ్ళు ఎలా చేశారో, ఇవన్నీ చెప్తూ ప్రతి క్షణం ప్రతి నిత్యము కూడా మీరు ఏం చేయాలా, మీరు ఎలా కొనసాగాల, మీ ద్వారా నాకేంటి, నాకు రావాల్సిన మహిమ ఘనత, అంతేకాక మిమ్మల్ని నేను ఎలా ఆశీర్వదిస్తా. ఈ రోజుల్లో చాలామంది అండి మనుషులు తట్టు తిరిగేవారు. అందుకని పూర్వమందు మన వాళ్ళు అలాగే చేశారట, మనం వద్దు అట్లా. మనం ఎలా చేయాలంటే మన దేవుని తట్టు చూసేవారిగా ఉండాలి. మనం దేవుని వైపు ఆయన మార్గాన్ని వెతికే బిడ్డలుగా ఉండాలి. చూడండి, మనం 2వ అధ్యాయం 3 నుంచి 8 వచనాలు ఒకసారి చదువుకుందాం.
అంతట నాతో మాటలాడుచున్న దూత బయలుదేరగా మరి ఒక దూత అతనిని ఎదుర్కొనవచ్చెను.
బయలుదేరగా వచ్చాను. చదవండి.
రెండవ దూత పరిగెత్తిపోయి యెరూషలేములో మనుషులను పశువులను విస్తారమైనందున అది ప్రాకారములు లేని మైదానముగా ఉండునని ఈ యవనునికి తెలియజేయమని మొదటి దూతకు ఆజ్ఞ ఇచ్చెను.
ఇచ్చాను.
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును.
నేను దాని చుట్టూ. ఎప్పుడు ప్రజలు దేవుని తట్టు తిరిగినప్పుడు దేవుణ్ణి వెతికినప్పుడు చూడండి, వాళ్ళకి తెలియజేయి. ఒక ప్రవక్తని పంపించి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటి, వాళ్ళ పితరులు ఏం చేశారు, మీరేం చేయాలి, మీరు ఎలా తిరగాలి, మీరు తిరిగితే నేనేం చేస్తా, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును.
అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును.
చూసారా, దేవుని తట్టు తిరిగి ఆయనని వెతికే బిడ్డలకి వారి చుట్టూ ఆయన ఎట్లుంటాడట? అగ్ని ప్రాకారంగా. రెండోది ఇంకేమంటున్నాడు?
నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును.
నివాసినై కారణముగా ఉందును. నేను మహిమ తెచ్చుకుంటాను. మహిమకు కారణం వారి మధ్య నివాసినై. ఎందుకంటే దేవుడు లేకపోతే మనం బ్రతికే లేదండి. మనం ఎన్ని చేసినా మన వ్యక్తిగతంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా అన్నిట్లో దేవుని కృపే కదా. దేవుడే లేకపోతే మనకేముందండి? అందుకే నేను ఏమంటున్నాడు, నేను వారి మధ్యకి మహిమకి కారణంగా ఉంటాను. నా మహిమంతా ఏంటో చూపిస్తా, వారి మధ్య నేను నివాసం చేస్తా, వారికి అగ్ని ప్రాకారంగా ఉంటా. ఎవరు వారు అంటే నా తట్టు తిరిగే ప్రజలు, నన్ను వెంబడించే ప్రజలు. వారు పితరులు ఉన్నట్టు, ప్రియులు ఉన్నట్టు, ఇంతకుముందు ఉన్నవారు కాదు. ఇప్పుడు ఈ ప్రజలు నా వైపు చూడాలి, నా తట్టు తిరగాలి, నన్ను వెతకాలి, నా దగ్గర ప్రార్థన చేయాలి, నన్ను చూడాలి. నా సన్నిధిలో వారు వెతికినప్పుడు నేను వారికి ఎట్లా ఉంటానంటే నేను అగ్ని ప్రాకారం. దేవుని బిడ్డ ఏ ప్రాకారం అంట? ఇశ్రాయేలు ప్రజలకు అగ్ని స్తంభం, మేఘ స్తంభం. అవునా కదా? వాళ్ళ చుట్టూ ఏంటండి అసలు శత్రువు ప్రవేశించడానికి అసలు వారి చుట్టూ, అంతేకాక దేవుని ప్రజలు ఏలీషా చుట్టూ అగ్ని రథ గుర్రముల కంచె. నీ చుట్టూ నా చుట్టూ దేవుడు ఎందుకు ఉంచుతాడు? మనం ఎవరి వైపు చూడొద్దు, ఆయన తట్టు చూసే బిడ్డలుగా ఉండాలట. ఆయనను మహిమపరిచే బిడ్డలుగా ఉండాల. కింద ఈ రెండు వచనాలు చదువుకుని మనం ముందుకెళ్దాం.
ఉత్తర దేశంలో ఉన్నవారులారా, తప్పించుకొని రండి. ఆకాశపు నాలుగు వాయువులంత విశాలముగా నేను మిమ్మును వ్యాపింపజేసి ఉన్నాను.
చేసి ఉన్నాను.
ఇదే యెహోవా వాక్కు.
వాక్కు.
బబులోను దేశములో నివాసివగు సీయోను, అచ్చట నుండి తప్పించుకొని పొమ్ము.
పొమ్ము.
ఇదే యెహోవా వాక్కు.
వాక్కు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి,
సెలవిచ్చినదేమనగా మిమ్మును ముట్టినవాడు ఎంచి అంటే దేవునికి ఘనత తెచ్చుకున్న దలచి
మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా, మిమ్ములను ముట్టువాడు ఆయన కనుగుడ్డుని ముట్టినట్టే. అది మనిషి అయినా శత్రువైనా ఏదైనా. చాలామంది అంటారు చేతబడి శక్తులు అంటే, రోగాలంటే, బాధలు. నిజమే, మిమ్మల్ని ముడితే ఆయన కనుగుడ్డుని ముట్టినట్టే. మిమ్మల్ని టచ్ చేస్తే ఏదైనా ఆయన కనుగుడ్డు. కానీ మనం దేవుని తట్టు తిరగాల.
నువ్వు మాతో ఉండాలా, మాతో సహవాసం నివాసం చేయమని ఆయన అడగాల, ఆయనను ప్రార్థించాలా, ఆయనను వెతకాల, ఆయనను ప్రేమించాలా. ఈ డే నువ్వు అనుకోవాలి, ప్రభా ఇక నీతో నేను, నాతో నువ్వు, మన ప్రయాణం కొనసాగాలయ్యా. ఎక్కడెక్కడ నువ్వు లేకుండా నా ప్రయాణం, నా జీవితం, నా లైఫ్ కొనసాగిందని క్షమించు ప్రభా. ఈరోజు నీ తట్టు తిరిగే బిడ్డగా నన్ను వాడుకు, నన్ను పరిశుద్ధపరచు, నీ రక్తంలో నన్ను శుద్ధీకరించు, నా జీవితాన్ని మార్చు. మన పితరుల వలె అనేకసార్లు రా అంటే తప్పించుకొని పోయిన అనుభవాలు ఉన్నాయేమో. దేవుని వైపు తిరగకుండా మనుషుల తట్టు తిరిగే అనుభవాలు, ఇవన్నీ వదిలిపెడదాం, ప్రభు తట్టు చూద్దాం. ఎందుకంటే ఆయన నివాసిగా మన మధ్యలో ఉండబోతున్నాడు. ఆయనకు మన ద్వారా మహిమ రాబోతుంది. ఆయన మనల్ని ముట్టిన వారిని దేవుడు ముట్టబోతున్నాడు. ఆయన కనుగుడ్డుని ముట్టినట్టే ఆయనకు ఘనత తెచ్చుకోబోతున్నాడు. నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో దేవుడు ఒక మంచి డోర్స్ ఓపెన్ చేయబోతున్నాడు. యవ్వన బిడ్డలారా, తల్లులారా, తండ్రులారా, పిల్లలారా, పెద్దలారా, వృద్ధులారా, ప్రతి ఒక్కరు మీరు దేవుని తట్టు తిరగండి. ఒక్కటే చెప్పండి, యేసయ్యా నన్ను క్షమించు, నేను ఎవరి తట్టు తిరగనయ్యా, ఇక నా బ్రతుకు ఏది వద్దయ్యా. ఒక ఛాన్స్తో చెప్పండి. ఇంకా వింటున్నవారు, ఇంకా వింటున్నవారు ఈ మెసేజ్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఏం జరుగుతుంది, ఏం నేర్చుకుంటున్నారు. దేవుడు అద్భుతంగా మనల్ని నడిపించబోతున్నాడు, అద్భుతంగా మనల్ని కట్టబోతున్నాడు, అద్భుతంగా మనల్ని నిలబెట్టబోతున్నాడు, అద్భుతంగా మనల్ని బలపరచబోతున్నాడు. ఇక ఆయన కృప సన్నిధి మనకు తోడుగా ఉంచబోతున్నాడు. ఆయనకి మహిమ తెచ్చే బిడ్డగా నేను నీ కుటుంబాన్ని, యవ్వన భవిష్యత్తుని దేవుడు వాడుకోబోతుండగా అందరు కూడా కళ్ళు మూసుకొని మీ చేతులు పైకెత్తి ప్రార్థన చేసుకుందాం. తండ్రి, వర్తమానం ప్రతి హృదయంలో స్థిరపడి బలపడాలి. వారి జీవితాలను తాకయ్యా, వారి కుటుంబాలను తాకయ్యా, లేవనెత్తయ్యా. పడిపోయి తప్పిపోయి తొలగి చెడిపోయిన బ్రతుకులన్నిటినీ మార్చి నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలి. అంతేకాక ప్రభా, ఎవరెవరు ఇన్ని దినాలు ఈ డే వరకు ఈ వర్తమానాల్లో వారు స్థిరపడి నీ తట్టు చూశారో వారి జీవితాలు వెలిగించబడాలి. ఈరోజు సమర్పణ చేసుకున్న ప్రతి బిడ్డ హృదయం తెరవబడాలయ్యా. ఈ లైవ్ ఇంకెంతమంది చూడబోతున్నారో వారిలో కూడా ఈ వాక్య ఫలింపు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.